Welcome to J T V News. Alwal పరిధిలో హిందూ శ్మశాన వాటికను డంపింగ్ యార్డుగా మార్చడాన్ని నిరసిస్తూ మచ్చబొల్లారం కాలనీ వాసులు చేస్తున్న పోరాటం ఉధృతమైంది. జాగో హిందూ జాగో హిందూ శ్మశాన వాటికను కాపాడుకుందామని గత పదకొండు రోజులుగా నిరసన చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ అధికారుల నుంచి ప్రభుత్వం స్పందించకపోవడం శోచనీయమని కాలనీ వాసులు అన్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ నుంచి కమిషనర్ వరకు ఫిర్యాదు చేసిన డంపింగ్ యార్డు తొలగించాలని నిరసన తెలిపినప్పటికీ ప్రభుత్వం నుండి అధికారుల నుండి చలనం రాకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి అక్రమానికి గురవుతున్న హిందూ శ్మశాన వాటికను కాపాడాలని, లేదంటే తమ నిరసనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మేము లాస్ట్ టైం ఇప్పుడు ఈ రోజు పదకొండవ రోజుకు ధర్నాకు వచ్చిందండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద కూడా ఇది స్టార్ట్ అయింది అని మేము ఇంతకు ముందే మీడియా వారికి చెప్పాము. అప్పుడు మాకు మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి కూడా హామీ ఇచ్చారు, లేదమ్మా ఈ గుంతలు మూసేస్తారు, పెద్ద పెద్ద గుంతలు తవ్వారండి అక్కడ డంపింగ్ యార్డ్ మొత్తము. అయితే మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి మాకు హామీ ఇచ్చారు, లేదమ్మా ఇదంతా తీపిసేద్దాము, మంచి ఉద్యానవనంగా మార్చుదాము అని ఆయన మాకు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినాక కూడా ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అక్కడ ఏమీ జరగలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు రీసెంట్ గా పెద్ద పెద్ద గుంతలు తవ్వుతున్నారండి. అందులో ఈ చెత్త అంతా తీసుకెళ్లి అందులో వేసి మా ఇక్కడ కాలనీ వాళ్ళ వాసులంతా ఉండకుండా ఉండకుండా వీలు లేకుండా చేస్తున్నారు. అయినా మా మొన్న ఎమ్మెల్యే గారు మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చి కూడా మాతో పాటు మూడు రోజులు ధర్నా చేశారు, మాకు చాలా హెల్ప్ చేశారు మరి రాజశేఖర రెడ్డి గారు కూడా. కాబట్టి మేము ఇప్పుడు ఈ ప్రాబ్లం చాలా సివియర్ అయింది కాబట్టి దీన్ని ఎట్లాగైనా ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి నిర్మూలించాలని మేము కోరుతున్నాము. ఇన్ని రోజులు మేము ధర్నా చేస్తుంటే కూడా ఒక్క కలెక్టర్ గాని రాలేదు, డీసీ గాని రాలేదు, ఎవరైనా వచ్చి మాకు ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ సమస్యను మేము సీఎం ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి విన్నవించుకుంటున్నాము. సార్, మా విజ్ఞప్తిని మీరు మన్నించి ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి వైకుంఠ ధామం నుండి డంపింగ్ యార్డ్ తీయించాలని మేము మరీ మరీ.
దీక్ష పదకొండవ రోజు చేరుకుంది. హిందూ శ్మశాన వాటికని కాపాడాలని గత పదకొండు రోజులుగా మేము నిరాహార దీక్ష చేస్తా ఉన్నాము. దానికి సంఘీభావంగా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ గారు కూడా రావడం జరిగింది. దీనిపై పలు అధికారులకు మన అల్వాల్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా జోనల్ కమిషనర్ ఐఏఎస్ అపూర్వ్ చౌహాన్ గారికి, మున్సిపల్ కమిషనర్ కూడా ఇవ్వడం జరిగింది వినతి పత్రాలు. ఇటు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. దానిపై ఎంఆర్ఓ గారు తక్షణం స్పందించి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమని, అయ్యా మీరు ఇది ఇల్లీగల్ డంపింగ్ చేస్తా ఉన్నారు, this land belongs to Hindu graveyard, దాని పక్కన ముస్లిం సోదరులది ఒక ఐదు ఎకరాలు కబ్రిస్తాన్ ఉందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మరి మున్సిపల్ అధికారులు దానిపైన స్పందించట్లేదు, అక్రమ డంపింగ్ చేస్తా ఉన్నారు. దాంతోపాటు అక్రమ నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇన్స్పైట్ మన ఎమ్మెల్యే గారు, మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతన్న గారు కూడా డీసీ గారికి గట్టిగా చెప్పడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యం ఏంటంటే దానిపై ఎవరు స్పందించట్లేదు. ఎంపీ గారు కూడా, ఈటల రాజేందర్ గారు కూడా చెప్పడం జరిగింది, దీన్ని తక్షణం ఆపండి, నేను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ
All the police department also అందరు నమస్తే, లోకల్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా. సార్, మేము లోకల్ రెసిడెంట్ బొలారంది. ఈడ మా మచ్చబొలారం హిందూ శ్మశాన వాటిక మొత్తము ఆక్యుపై అయిపోయింది. మన రామ్కి వాళ్ళు ఆక్యుపై చేసి దాన్ని మొత్తం ఎక్కడికక్కడ మొత్తం ఉండలేని డంప్ అంతా తీసుకొచ్చి ఈడ వేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు, దాన్ని పర్మనెంట్ కన్స్ట్రక్చర్ చేస్తున్నారు. దీన్ని ఆపనికే మేము కొన్ని ఏళ్ల నుంచి, మేబీ ఫోర్ ఇయర్స్ పై నుంచి కూడా మేము కొట్లాడుతున్నాము. అప్పుడు హనుమంతరావు సార్ వచ్చి ఆపిండ్రు. అయినా ఇప్పుడు కొన్ని రోజులు ఆగింది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్లీ పని స్టార్ట్ చేసిర్రు. రీసెంట్లీ ఎంపీ గారు కూడా వచ్చి చెప్పినారు, పని ఆపేశారు మీరు, మేము చెప్పిన దాకా ఫర్దర్ ఆర్డర్స్ అంటే వినడం లేదు. ఎంఆర్ఓ ఆర్డర్ కూడా ఉంది, ఏమని, this is purely Hindu శ్మశాన వాటిక అని. ఆ మాట ఆ మాట కూడా వినకుంటే మీరు పని చేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ యాక్చువల్లీ రాజశేఖర్ రెడ్డి సార్, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు డే వన్ నుంచి మాతో ఉన్నారు. డే వన్ ఆ రోజు టూ అవర్స్ ఆ డంప్ లో మొత్తం అందరం కూర్చున్నారు, ధర్నా చేసినారు, రిక్వెస్ట్ చేసినారు పని ఆపేసాయి అని చెప్తే కూడా మన డీసీ గారు కానీ జెడ్సీ గారు కానీ కమిషనర్ వినడం లేదు. ఎంఆర్ఓ గారు ఆర్డర్ కూడా ఉంది, అది కూడా చూపించారు. మళ్ళా తినకుంటే సెకండ్ డే నాడు వచ్చి మళ్ళీ చెప్పినారు, ముందు సార్ ఆపురి పని అంటే ఇప్పటి వరకు ఆపడం లేదు. మమ్మల్ని మేము ఎప్పుడైతే డంప్ యార్డ్ కాడ పోయి పని చేస్తుంటే ఆపుతుంటే మమ్మల్ని అందరినీ పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతున్నారు. దాన్ని కూడా మేము we are protesting. ఇంకోటి రీసెంట్లీ సార్ మన అసెంబ్లీలో కూడా చెప్పారు సార్, ఇటు ఇట్లా క్వశ్చన్ అవర్ లా రేజ్ చేసిర్రు సార్, ఇటు ఇట్లా మొత్తం హిందూ శ్మశాన వాటిక పోతుంది సార్, దాన్ని కాపాడాలి. ఇది ఓన్లీ ప్యూర్లీ దానం ఇచ్చిన ప్లేస్ ఇది. ఇది ప్యూర్ ఏళ్ళ నుంచి మోర్ దెన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి హిందూ శ్మశానం అని వస్తుంది. రెవెన్యూ రికార్డ్స్ అన్నిట్లో.